అందరికీ నమస్కారం. Aamuktamalyada ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ పేరును learning about nature channel పేరును మార్చి Aamuktamalyada అనే పేరును పెట్టడం జరిగింది. ప్రేక్షకులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈరోజు మనం కార్తికేయుని జననము, షష్ఠీ కళ్యాణం అంటే కార్తికేయుడు దేవసేనాదేవిని వివాహం చేసుకున్న ఘట్టాన్ని తెలుసుకుందాం. వ్యాస మహాభారతము వనపర్వము. యుధిష్ఠిరుడు మార్కండేయ మహర్షిని ఇలా అడుగుతున్నాడు. భృగువంశోత్తమ స్వామి, కార్తికేయుడు ఎలా జన్మించాడు? అతడు అగ్నిపుత్రుడు ఎలా అయ్యాడు? ఈ కథ యావత్తు దయచేసి నాకు పూర్తిగా చెప్పండి అని అడిగాడు. మార్కండేయుడు చెప్తున్నాడు, కురునందన విను, బుద్ధిమంతుడైన కార్తికేయుని జన్మ వృత్తాంతం చెబుతాను. పూర్వకాలంలో దేవాసురులు తమలో తాము పట్టుదలగా యుద్ధాలు చేస్తూ ఉండేవారు. ఆ యుద్ధాలలో ఎప్పుడూ ఘోరాకారులైన అసురులే దేవతలపై విజయం పొందుతూ ఉండేవారు. ఇంద్రుడు మాటిమాటికి తన సైన్యం నష్టమవడం చూసి మానస పర్వతం మీదికి వెళ్ళి ఒక శ్రేష్ఠుడైన సేనాపతిని పొందాలని ఆలోచింపసాగాడు. ఇంతలో అతని చెవులకు ఓ స్త్రీ ఆర్తనాదం వినపడింది. ఆమె, అయ్యో, ఎవరైనా ఉంటే పరుగున వచ్చి నన్ను రక్షించండి అని పదే పదే అరుస్తోంది. ఇంద్రుడు ఆమె విలాపం విని, భీరు, భయపడకు, భయపడవలసినదేమీ లేదు అని చెబుతూ ఆమెను సమీపించాడు. అక్కడ కేశి దైత్యుడు అనే రాక్షసుడు చేతిలో గద పట్టుకుని నిల్చొని ఉన్నాడు. ఇంద్రుడు ఆ కన్య చేతిని పట్టుకొని, అరే నీచకర్మ, నీవు ఈ కన్యను ఎలా అపహరించాలనుకుంటున్నావు? గుర్తుంచుకో, నేను వజ్రధరుడైన ఇంద్రుణ్ణి. ఇక ఈమె ప్రాణాలు వదిలిపెట్టు అన్నాడు. అప్పుడు కేశిరాక్షసుడు, అరే ఇంద్ర, నేనే ఈమెను వరించాను, అలాగైతేనే నీవు ప్రాణాలతో నీ నగరానికి తిరిగి వెళ్తావు అన్నాడు. ఇలా అని కేశి తన చేతిలోని గదను ఇంద్రునిపైకి విసిరాడు. కాని ఇంద్రుడు తన వజ్రాయుధంతో దానిని మధ్యలోనే ఖండించి వేశాడు. దానితో ఎంతో కోపించిన కేశి కొండరాయిని ఇంద్రుని మీదికి విసిరాడు. తన వైపుకు వస్తున్న దానిని చూచి ఇంద్రుడు దానిని కూడా ముక్కలు ముక్కలు చేసి నేలపై రాల్చివేశాడు. అది నేలపై పడే సమయంలో దాని వలన కేశికే దెబ్బ తగిలింది. ఆ దెబ్బతో భయపడిన అతడు ఆ కన్యను అక్కడే విడిచి పారిపోయాడు. కేశి పారిపోయిన తర్వాత ఇంద్రుడు ఆ కన్యకు, సుముఖి, నీవు ఎవరు? ఎవరి కుమార్తెవు? ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడిగాడు. ఆ కన్య ఇలా చెప్పింది, ఇంద్ర, నేను ప్రజాపతి కూతురిని. నా పేరు దేవసేన. దైత్యసేన నా సోదరి. ఈ కేశి ఆమెను ఇంతకు ముందే ఎత్తుకుపోయాడు. మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. ప్రజాపతి అనుమతి తీసుకుని కలిసి ఆడుకోవడానికి ఈ మానస పర్వతం మీదికి వస్తూ ఉంటాము. ఈ కేశి దైత్యుడు ప్రతిదినము మమ్మల్ని తనతో రమ్మని వేధిస్తూ ఉండేవాడు. దైత్యసేన అతనిని ప్రేమించింది.
నాకు అతడంటే ఇష్టం లేదు కనుక అతడు ఆమెను తీసుకుపోయాడు. నేను మీ బలపరాక్రమాల వలన రక్షింపబడ్డాను. ఇక మీరు ఏ దుర్జయుడైన వీరుని నిర్ణయిస్తాడో అతనినే పతిగా వరిస్తాను అన్నది. అది విని ఇంద్రుడు, నా తల్లి దక్షుని కూతురైన అతిథి, నీవు నా పినతల్లి కూతురివి కనుక నాకు నీవు సోదరివి. మంచిది, నీ భర్త ఎలాంటి బలం కలిగిన వాడై ఉండాలనుకుంటున్నావో చెప్పు అని అడిగాడు. ఆ కన్య దేవదానవ యక్ష కిన్నర నాగ రాక్షసులను దుష్టదైత్యులను జయించేవాడు, మహాపరాక్రమశాలి, అత్యంత బలవంతుడు, నీతో కలిసి ప్రాణులందరిపై విజయం పొందగలిగేవాడు, బ్రహ్మనిష్ఠుడై కీర్తిని పెంచుకునేవాడు అయిన పురుషుడే నాకు పతిగా కావాలి అని అన్నది. మార్కండేయుడు చెప్తున్నాడు, రాజా, ఆ కన్య మాటలు విని ఇంద్రునికి చాలా విచారం కలిగింది. ఆమె అడిగిన లక్షణాలున్న వరుడు ఎవరూ కనిపించలేదు. అతడు ఆమెను వెంట పెట్టుకుని బ్రహ్మ దగ్గరకు బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మను, దేవా, మీరు ఈ కన్యకు ఎవరైనా సద్గుణుడు శూరుడు అయిన వరుని సూచించండి అని అడిగాడు. బ్రహ్మ, ఈమెను గురించి నీవు ఎలా ఆలోచిస్తున్నావో నేను అలాగే ఆలోచించాను. అగ్ని వలన ఒక మహాపరాక్రమవంతుడు పుడతాడు. అతడు ఈ కన్యకు భర్త అవుతాడు. నీ సైన్యానికి అధిపతిగా కూడా ఉంటాడు అని చెప్పాడు. బ్రహ్మదేవుని మాటలు విని ఇంద్రుడు అతనికి నమస్కరించాడు. ఆ కన్యను వెంట పెట్టుకుని వశిష్ఠాది ముఖ్యులైన బ్రహ్మర్షులు దేవర్షులు ఉండే చోటికి వెళ్ళాడు. ఆ రోజులలో మహర్షి గణాలు చేసే యజ్ఞాలకు దేవతలు స్వయంగా వచ్చి తమ భాగాలు స్వీకరిస్తూ ఉండేవారు. ఋషులు ఆవాహన చేసిన మీదట అగ్నిదేవుడు కూడా అక్కడికి వచ్చాడు. ఆ ఋషులు మంత్రోచ్చారణ పూర్వకంగా ఇచ్చిన ఆహుతులను తీసుకొని వేరువేరుగా ఆయా దేవతలకి ఇవ్వసాగాడు. ఆ సమయంలో ఋషిపత్నుల రూపాలను చూచి అగ్నిదేవుడికి మనసు చలించింది. ఎంతగా మనసును నచ్చజెప్పుకున్న కాముని వేగాన్ని అరికట్టలేకపోయాడు. ఋషిపత్నుల పరిశుద్ధ హృదయాలు పతివ్రతలు కాబట్టి అతనికి ఆ కామాగ్ని చల్లార్చుకునే ఏ అవకాశము లభించడానికి ఆస్కారం లేకపోయింది. అందువలన అగ్నిదేవుడు హృదయతాపంతో నిరాశుడై ప్రాణత్యాగం చెయ్యాలని అడవికి వెళ్ళాడు. అగ్ని భార్య స్వాహాదేవికి తన భర్త ఋషిపత్నులను మోహించి కామసంతప్తుడై అడవులలోకి వెళ్ళాడని తెలిసింది. ఆమె తానే ఋషిపత్నుల రూపాలను ధరించి అతనిని తన యందు ఆసక్తిగా కలవానిగా చేసుకోవాలని ఆలోచించింది. అలా చేయడం వలన అతనికి తన యందు ప్రేమ పెరుగుతుందని, తన కామవాసనలు ఫలిస్తాయని ఆమె తలపోసింది. ఇలా ఆలోచించి ఆమె ముందుగా అంగీరసముని భార్య రూపగుణశీలవతి అయిన శివ అనే ఆమె యొక్క రూపాన్ని ధరించింది. అగ్నిదేవుని వద్దకు వెళ్ళి, అగ్నిదేవా, నేను కామాగ్నిలో వేగిపోతున్నాను, నా కోరిక తీర్చు. నీవు అలా చేయకపోతే నా ప్రాణాలు నిలువవు. నేను మహర్షి అంగిరుని భార్య శివను అన్నది. అగ్ని చాలా సంతోషంగా ఆమెతో సంగమించాడు. స్వాహాదేవి అతని వీర్యాన్ని చేతిలోకి తీసుకుని ఒక బంగారు కుండలో ఉంచింది. ఇలా ఆమె సప్తర్షులలో ప్రతి ఒక్కరి భార్య రూపాన్ని ధరించి అగ్నికి కామశాంతి కలిగించింది. కానీ అరుంధతి యొక్క తపస్సు పాతివ్రత్య ప్రభావం వలన ఆమె యొక్క రూపాన్ని మాత్రం ధరించలేకపోయింది. ఈ విధంగా కామతప్తురాలైన స్వాహాదేవి పాడ్యమి నాడు 6 సార్లు అగ్నివీర్యాన్ని అదే సువర్ణ ఘటంలో ఉంచింది. అందులో నుండి ఋషిపూజితుడైన ఒక బాలుడు పుట్టాడు. స్ఖలితమైన వీర్యం నుండి పుట్టడం వలన అతనికి స్కందుడు అనే పేరు వచ్చింది. అతనికి 6 తలలు, 12 చెవులు, 12 కన్నులు, 12 భుజాలు, ఒక మెడ, ఒక పొట్ట ఉన్నాయి. అతడు విదియనాడు అభివ్యక్తమయ్యాడు. తదియనాడు శిశువుగా మారాడు. ఎర్రని మేఘంతో ఆవరింపబడిన ఆ బాలుడు అరుణవర్ణపు మేఘాలలో ప్రకాశించే బాలసూర్యుని వలె కనిపించాడు. త్రిపురాసుర సంహారి అయిన మహాదేవుడు విడిచిపెట్టిన దైత్యులను సంహరించే అతిపెద్దదైన గగుర్పాటు కలిగించే వింటిని స్కందుడు పైకెత్తి భీషణ సింహనాదంతో ముల్లోకాలలోని చరాచర జీవజాలాన్నంతటినీ మూర్ఛిల్లజేశాడు. మేఘనాదం వంటి అతని భయంకరమైన గర్జనను విని చాలా ప్రాణులు నేలరాలాయి. ఆ సమయంలో అతనిని శరణు వేడిన ప్రాణులన్నీ అతనికి పార్షదులుగా చెప్పబడ్డాయి. వారందరికీ మహాబాహు అయిన కార్తికేయుడు అభయమిచ్చాడు. ఆ తరువాత అతడు శ్వేతపర్వతం పైకెక్కి హిమాలయ పుత్రుడైన క్రౌంచ పర్వతాన్ని బాణాలతో తొలిచివేశాడు. ఆ రంధ్రం నుండే హంసలు, గ్రద్దలు నేటికీ మేరుపర్వతానికి వెళ్తున్నాయి. కార్తికేయుని బాణాలతో గాయపడిన క్రౌంచ పర్వతం ఎంతో ఆర్తనాదం చేస్తూ పడిపోయింది. అది పడిపోయాక మిగిలిన పర్వతాలన్నీ పెద్దగా ఘోషించాయి. ఎంతో ఆర్తితో కూడిన పర్వతాల ఆ ఘోషను విని కూడా కార్తికేయుడు చలించలేదు. పైగా ఒక శక్తిని చేతిలోకి తీసుకుని సింహనాదం చేశాడు. అతడు ఆ శక్తిని విసరగానే అది శ్వేతగిరి యొక్క ఒక పెద్ద శిఖరాన్ని కూల్చివేసింది. ఆ దెబ్బకు శిథిలమైపోయిన ఆ శ్వేతపర్వతం ఇతర పర్వతాలతో సహితంగా భూమిని వదిలి ఆకాశంలోకి ఎగిరిపోయింది. భూమి కూడా భయపడి ఎక్కడికక్కడే నెర్రెలు వెచ్చిపోయింది. కానీ వ్యాకులపాటుతో కార్తికేయుని చెంత చేరగానే తిరిగి బలం పుంజుకుంది. పర్వతాలు కూడా అతని పాదాలకు తలవంచి తిరిగి భూమిని చేరుకున్నాయి. ఆనాటి నుండి శుక్లపక్ష పంచమి రోజున లోకులు అతనిని పూజించసాగారు. ఇక్కడ సప్తర్షులకు ఆ మహాతేజస్వి అయిన పుత్రుడు పుట్టినట్లు తెలియగానే వారంతా అరుంధతిని తప్ప మిగిలిన భార్యలందరినీ వదిలేశారు. కానీ స్వాహాదేవి సప్తర్షులకు నేను తెలుసును, అతడు నా కొడుకే, మీరు అనుకుంటున్నట్లు కాదు అని గట్టిగా చెప్పింది. అగ్ని కామాతురుడై ఉండడం గమనించిన విశ్వామిత్ర మహర్షి సప్తర్షుల యజ్ఞం పూర్తి అయ్యాక సూక్ష్మ రూపంలో అగ్నిని వెన్నంటి వెళ్ళాడు కనుక అతనికి జరిగినదంతా స్పష్టంగా తెలుసును. అతడు కూడా సప్తర్షులతో మీ భార్యల అపరాధమేమీ లేదని చెప్పాడు. అతని వలన జరిగినదంతా యథాతథంగా విన్నప్పటికీ వారు తమ భార్యలను వదిలివేశారు. దేవతలు స్కందుని బలపరాక్రమాలను గూర్చి విన్నారు.
వారు పరస్పరం కలుసుకొని ఇంద్రుని వద్దకు వచ్చి, దేవరాజా, స్కందుని బలం సహించశక్యం కానిది. మీరు వెంటనే అతనిని సంహరించండి. మీరు అలా చేయకపోతే అతడే దేవతలకు రాజు అయిపోతాడు అని చెప్పారు. ఇంద్రునికి తన విజయం గురించి నమ్మకం లేకపోయినా ఐరావతం ఎక్కి దేవతలందరితో కలిసి స్కందునిపై దండెత్తాడు. అక్కడికి చేరి సమస్త దేవతలు భీషణ సింహనాదాలు చేశారు. ఆ శబ్దాన్ని విని కార్తికేయుడు కూడా సముద్రంలా పెద్దగా గర్జించాడు. ఆ మహానాదంతో దేవతల సైన్యం నిశ్చేష్టమైపోయింది. అది వ్యాకులపాటుతో సముద్రం వలె క్షోభించిపోయింది. దేవతలు తనను చంపడానికి రావడం చూసి ఆ అగ్నిపుత్రుడు కార్తికేయుడు కోపంతో తన ముఖం నుండి మండిపడుతున్న అగ్నిజ్వాలలను పంపించాడు. ఆ జ్వాలలు భయంతో కంపించిపోతున్న దేవసైన్యాన్ని కాల్చివేశాయి. దాని వలన శరీరాలు, శిరస్సులు, ఆయుధాలు, వాహనాలు కాలిపోయాయి. వారంతా చెల్లా చెదురై చిన్న భిన్నమైన నక్షత్రగణంలా కనిపించసాగారు. ఈ విధంగా అగ్నికి ఆహుతి అయిపోతూ ఉండడంతో వారంతా ఇంద్రుణ్ణి వదిలి స్కందున్నే శరణు వేడారు. అప్పటికీ వారికి కొంత స్వస్థత చిక్కింది. దేవతలంతా వదిలి వెళ్ళాక ఇంద్రుడు అతనిపై వజ్రాయుధం ప్రయోగించాడు. ఇది స్కందుని కుడివైపున గాయపరిచింది. దానితో అతని అంగం నుండి ఇంకొక పురుషుడు పుట్టాడు. అతడు యువకుడై బంగారు కవచంతో శక్తిని, దివ్యకుండలాలను ధరించి ఉన్నాడు. స్కందుని శరీరంలో వజ్రాయుధం ప్రవేశించడం వలన పుట్టిన కారణంగా అతనికి విశాఖుడు అని పేరు వచ్చింది. ఇంద్రునికి మిక్కిలి భయం కలిగింది. అతడు చేతులు జోడించి స్కందున్నే శరణుజొచ్చాడు. సాధువైన స్కందుడు సేనాసహితంగా అతనికి అభయమిచ్చాడు. దేవతలు సంతోషించి వాద్యాలు మ్రోగించారు. ఆ సమయంలో ఋషులు అతనితో, దేవశ్రేష్ఠుడా, నీకు శుభమగుగాక. నీవు సమస్త లోకాలకు మేలు చేకూర్చు. నీవు పుట్టి ఇప్పటికీ 6 రాత్రులే గడిచాయి. అయినా సమస్త లోకాలను నీవు వశపరుచుకున్నావు. వీరందరికీ అభయాన్ని ప్రసాదించావు. కాబట్టి నీవే ఇంద్రుడవై ఈ ముల్లోకాలకు భయం లేకుండా చేయి అన్నారు. కార్తికేయుడు, మునులారా, ఈ ఇంద్రుడు త్రిలోకాలకు ఏమి చేస్తూ ఉంటాడు? ఈ దేవతలను ఎలా రక్షిస్తూ ఉంటాడు అని అడిగాడు. ఋషులు, ఈ ఇంద్రుడు సమస్త ప్రాణులకు బలతేజస్సులను, సంతానాన్ని, సుఖాన్ని సాధిస్తూ ఉంటాడు. అతడు సంతుష్టుడైతే అన్ని రకాల కోరికలు తీరుస్తాడు. దుష్టులను శిక్షిస్తాడు, శిష్టులను రక్షిస్తాడు. ప్రాణులు చేసే ప్రతి పనిని అనుశాసిస్తూ ఉంటాడు. సూర్యుడు లేనప్పుడు సూర్యునిగాను, చంద్రుడు లేనప్పుడు చంద్రునిగాను ప్రకాశిస్తూ ఉంటాడు. ఇదే రీతిగా వేర్వేరు కారణాల వలన అగ్ని, పృథివీ, వాయువు, జలంగా కూడా అవుతూ ఉంటాడు. ఇంద్రునికి అమితమైన శక్తి ఉంది కాబట్టి ఈ పనులన్నింటినీ అతడే చేయవలసి ఉంది. వీరుడా, నీవు కూడా చాలా బలవంతుడవు కాబట్టి నీవే మాకు ఇంద్రుడివికా అన్నారు. అప్పుడు ఇంద్రుడు కూడా, మహాబాహు, నీవు ఇంద్రుడివే అయి మాకందరికీ సుఖాన్ని ప్రసాదించు. నీవు నిజానికి ఈ పదవికి యోగ్యుడవు కాబట్టి ఇప్పుడే నిన్ను అభిషేకించుకో అన్నాడు.
దానికి బదులుగా స్కందుడు, శక్రుడా అంటే ఇంద్రుడా, నీవు నిశ్చితంగా త్రిలోకాలను పరిపాలించు, నేను నీకు సేవకుడను, నేను ఇంద్ర పదవిని కోరుకోవడం లేదు అన్నాడు. అప్పుడు ఇంద్రుడు, వీరుడా, నీ బలం అద్భుతమైనది. నీ పరాక్రమానికి చకితులైన ప్రాణులు నన్ను చిన్నచూపు చూస్తారు. అంతేకాదు, వారు మన మధ్య భేదం కలిగించడానికి ప్రయత్నిస్తారు. ఈ రీతిగా అభిప్రాయ భేదం వచ్చినప్పుడు నీకు నాకు యుద్ధం తప్పదు. నా నిశ్చయం ప్రకారం అందులో నీకే విజయం లభిస్తుంది. కాబట్టి నీవే ఇంద్రుడివి కమ్ము అన్నాడు. ఇక దీని గురించి ఏమీ ఆలోచించకు అన్నాడు. అప్పుడు స్కందుడు, ఇంద్ర, ఈ ముల్లోకాలకు నాకు కూడా నీవే రాజువు. చెప్పండి, మీరు ఆజ్ఞాపించిన పని ఏమి చేయను నేను అని అడిగాడు. దానికి ఇంద్రుడు, సరే, నీవు చెప్పినట్లుగా నేనే ఇంద్రుడిగా ఉంటాను. నిజంగా నీవు నా ఆజ్ఞ పాటించదలుచుకుంటే నీవు దేవసేనాపతి పదవికి అభిషిక్తుడువు కమ్ము అన్నాడు. స్కందుడు అంగీకరిస్తూ, సరే మంచిది. దానవుల యొక్క వినాశనం, దేవతల ప్రయోజన సిద్ధి, గోబ్రాహ్మణుల హితం కోసం మీరు సేనాపతి పదవియందు నన్ను అభిషిక్తుని చేయండి అన్నాడు. మార్కండేయుడు చెప్తున్నాడు. స్కందుడు ఇలా తన అంగీకారం తెలుపగానే ఇంద్రుడు సమస్త దేవతలతో కూడి అతనిని దేవసేనాధిపతిగా చేశాడు. ఆ సమయంలో మహర్షులందరూ అతనిని పూజించారు. తలపై బంగారు ఛత్రం అమర్చబడింది. అంతలో అక్కడికి పార్వతీ సమేతుడై పరమశివుడు వచ్చాడు. అతడు విశ్వకర్మ తయారు చేసిన ఒక మాలను స్వయంగా అతని మెడలో వేశాడు. అగ్నిదేవుడు ఒక పక్షిని ఇచ్చాడు. దాని యొక్క కాలాగ్ని వంటి ఎర్రని రంగు గల ధ్వజం ఎప్పుడూ అతని రథం మీద ఎగురుతూ ఉంటుంది. సమస్త ప్రాణుల యొక్క చేష్టలను, కాంతిని, శాంతిని, బలాన్ని, దేవతల యొక్క విజయాన్ని పెంపొందింపజేసే శక్తి స్వయంగా అతని ఎదుటకు వచ్చి అతని ఆధీనమైంది. అతని పుట్టుకతో పాటే ఉత్పన్నమైన కవచం అతని శరీరానికి చేరింది. అది యుద్ధ సమయాలలో స్వయంగా ఆవిష్కృతమవుతుంది. పుట్టుకతోటే స్కందునిలో శక్తి, ధర్మం, బలం, తేజం, కాంతి, సత్యం, ఉన్నతి, బ్రహ్మణ్యత, అసమ్మోహం, భక్తరక్షణ, శత్రు సంహారం, లోకరక్షణ ఈ అన్ని గుణాలు కూడా ఉన్నాయి. ఈ రీతిగా సమస్త దేవగణాలు అతనిని సేనాపతిగా చేసుకున్నాయి. దాని తర్వాత కార్తికేయుని ఎదుటకు వేల కొద్దీ దేవసేనలు వచ్చి నిల్చుని మీరే మాకు పతి అన్నారు. అతడు వారందరినీ చేపట్టి వారిచే సమ్మానితుడై వారికి అందరికీ అభయం ఇచ్చాడు. అప్పటికి ఇంద్రునికి కేశిరాక్షసుని చేతుల నుండి విడిపించిన దేవసేన గుర్తుకు వచ్చింది. సందేహం లేదు, ఇతనినే బ్రహ్మదేవుడు దేవసేనకు పతిగా నిర్ణయించాడు అనుకున్నాడు. అందుకని వెంటనే వస్త్రాలంకారాలతో అలంకరింపబడిన దేవసేనను స్కందుని వద్దకు తీసుకుని వచ్చి, దేవశ్రేష్ఠ, నీవు పుట్టడానికి ముందుగానే బ్రహ్మదేవుడు ఈమెను నీ పత్నిగా నిర్ణయించాడు. కాబట్టి నీవు ఈమెను శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణ పూర్వకంగా వివాహం చేసుకో అన్నాడు. స్కందుడామెను శాస్త్రోక్తంగా వివాహమాడాడు. ఆ సమయంలో మంత్రవేత్త అయిన బృహస్పతి మంత్రాలు చదువుతూ హోమాలు నిర్వర్తించాడు. ఈ రీతిగా దేవసేన కార్తికేయుని పట్టపురాణి అయి మిక్కిలి పేరు తెచ్చుకుంది. ఈమెనే బ్రాహ్మణులు షష్ఠి, లక్ష్మి, ఆశ, సుఖప్రద, సినీవాలి, కుహు, సద్వ్రతి, అపరాజిత అని కూడా అంటూ ఉంటారు. వచ్చే వీడియోలో మార్కండేయ మహర్షి యుధిష్ఠిరునికి చెప్పిన కార్తికేయుని ఉదార కర్మల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆముక్తమాల్యద ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.